ఎ- ఎలా ఉంది స్వామి ఈ గవర్నమెంట్ పరిపాలన?
చాలా బాగుంది.
ఎలా బాగుంది అంటారు? చాలా బాగుంది అంటున్నా.
ఎలా బాగుందంటే అన్ని పథకాలు అందుతున్నాయి కదా స్వామి.
ఆ, ఆ,
అమ్మఒడి అందింది, మళ్ళీ స్కూల్లో అవన్నీ కొంచెం డెవలప్మెంట్ ఉంది. చదువు పరంగా అయితే చాలా బాగుంది.
ఉమ్,
అక్కడ మాట్లాడు, చదువు పరంగా చాలా బాగుంది స్వామి.
ఆ, ఆ. మరి మిగతా
మా పిల్లలకి మా పిల్లలకైతే ఇప్పుడు ప్రజెంట్ స్కూల్లో అదే మంచి ఫుడ్, ఏ డ్రెస్సులు, పుస్తకాలు, ఏ టు జెడ్ అన్నీ బాగా అందినాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే గతంలో నేను చేసిన పథకాలు ఎవరు చేయలేదు, ఈ గవర్నమెంట్ అసలు ఏం ఇవ్వట్లేదు అని చెబుతున్నాడుగా.
జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం చేశాడని నాకు అర్థం కావట్లే.
ఆ, ఆ,
ఆయన ఏమైనా చేస్తే అనుకోవచ్చు, అనకూడదండి.
ఆ,
ఇప్పుడు మనకి మా వాళ్ళే ఒకరు మాకు మేనత్త అవుతుంది వరుస.
ఆ, ఆ,
పాప ఆమెకి ఎవరు వెనక ముందు ఇది లేదు, దిక్కు మొక్కు.
ఆ, ఆ,
ఆమెకి పెన్షన్ వస్తుంది, మామూలు వితంతు పెన్షన్, భర్త లేడు.
ఆ,
ఆ పెన్షన్ మీద ఒక పిల్లోడిని తీసుకొని ఇంట్లో ఉంటుంది.
ఆ,
అలాంటిది వాళ్ళు ఎప్పుడో ఫస్ట్లో వాళ్ళు ఉన్న వాళ్ళ భర్త ఉన్నప్పుడు ఇల్లు అమ్మేశారంట.
ఆ,
ఆ ఇల్లు ఏం పేరు మీద చూపిస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్ కూడా తీపిచ్చారండి.
ఆ. అంటే ఒక ఇల్లు ఉంటేనే పెన్షన్ పోద్దా?
మరి వాళ్ళకి వచ్చింది ఏంటంటే మీ మీద మీ పేరు మీద ఇల్లు చూపిస్తుందని ఆ గవర్నమెంట్లో తీస్తారు.
ఆ, ఆ,
పాప మామేమో చాలా మందిని అడుగుతుంది. ఇప్పుడు మా ఏరియాలో సింగనగరంలో ఇలాగ పార్టీ ఆఫీస్కి వెళ్ళి అడిగితే అమ్మ మేము పెట్టిస్తామమ్మా అని చెప్పి మొన్న చంద్రబాబు నాయుడు గారు మా my TDP యాప్లో పెట్టించారు పెన్షన్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే చెబుతా ఉన్నాడుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న, ఆ, తుఫాన్లన్నీ చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్నాడు, పదహారు నెలలు పదహారు విపత్తులు తీసుకొచ్చాడని చెప్పి అన్నాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు విపత్తులు తీసుకురాగలడు అంటారా? తుఫాన్ లాంటివి కానీ వాయుగుండాలు లాంటివి కానీ?
అదేనండి, తుఫానులోనే ఇప్పుడు తుఫాను చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు.
ఉమ్, ఆ,
మొన్న ఫ్లడ్స్ వచ్చినాయి కదా సింగనగర్కి, మొత్తం రాజరాజపేటకి, అప్పుడు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు జగన్ తెలిసింది కదా.
ఆ, ఆ,
ఇప్పుడు మన సింగనగర్లో ఫ్లైఓవర్ డౌన్ మీద మేమే, నేను కల్లారు ఇప్పుడు నేను సింగనగర్లో నేను ఒక బాధితుడినేగా, నేను లోపల ఉన్నోడిని, మా కుటుంబాలన్నీ మునిగి మునిగిపోయి ఉన్నాయి.
ఆ, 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 ఉమ్,
ఆ రోజు నేను కల్లారా చూసింది ఏంటంటే జగన్ మోహన్ రెడ్డి గారు వచ్చారు, మన బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి డౌన్లో నుంచొని మాట్లాడి వెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పటికి చంద్రబాబు నాయుడు గారు, అదే చంద్రబాబు నాయుడు గారిని దగ్గరుండి చూశారు, పడవలో వచ్చి లోపలికి ఇంటింటికి అమ్మ మీరేం కంగారు పడకండి అన్నారు.
ఉమ్, ఆ. అంటే
వరదలు అయిపోయిన మూడో రోజు సింగనగర్ ఎలా ఉందండి ఇప్పుడు?
ఆ, మరి ఆయన ఆయన అంటున్నాడు కదా, ఫోటోలు దిగడానికి వెళ్తారు కానీ ఆ జనాలకు పక్షాన ఏం చూసేది లేదు, రైతులను ఆదుకునేది లేదు అంటున్నాడు. కానీ నిన్న తుఫాన్ బాధితులను పరామర్శించడానికి వెళ్తే
అదేనండి, ఇప్పుడు వచ్చి ఒకసారి సింగనగర్ చూడమనండి.
ఆ, ఆ,
ఏ గవర్నమెంట్ అయినా అయిన మూడు రోజుల్లో అంత నీట్గా చేసిందా?
ఆ,
అయిన మూడు రోజుల్లో ఇంటింటికి మన ఫైర్ ఇంజిన్లు పెట్టి ఇల్లు క్లీనింగ్ చేయించారు.
ఆ, ఆ,
ఆ మున్సిపాలిటీ వాళ్ళు చెత్త కార్మికుల్ని మొత్తం విజయవాడ మొత్తం అక్కడే ఉందండి.
ఆ.
మొత్తం ఎక్కడెక్కడ నుండి అదర్ స్టేట్ నుండి కూడా తెప్పించారు అక్కడికి,
మరి తుఫాన్ తుఫాన్లో బాధితులను ఆదుకుంటుందా ఈ గవర్నమెంట్ అన్- అనుకుంటున్నారా మీరు?
ఆదుకున్నారు కదండి.
ఆ.
ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లులో సామాన్లు పోయిన వాళ్ళకి వాళ్ళకి
ఆహా, ఇక్కడ కాదు, సింగనార్ కాదు, తుఫాన్ బాధితులు ఇప్పుడు వా- రైతుల్ని రైతుల్ని
తుఫాను బాధ రైతుల్ని కూడా ఆదుకున్నారండి. ఆల్రెడీ ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వరదలో మన ఉప్పాడ ఉంది కదా, ఉప్పాడ తీరంలో వస్తున్నాయంటే ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ గారు అదేదో గోడ ఇది కట్టించారు, రాళ్ళు వేపించి, దాని వలన సగం నిలిచిందని అక్కడ ఆ తీర ప్రాంతం వాళ్ళు ఒప్పుకున్నారు.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఏ అక్కడ ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఫ్లడ్స్లో కూడా తిరిగి ఏమేం కావాలి అని ఇంట్లో ఖాళీలు చేపించి తీసుకెళ్లి లోపల ఒక షెల్టర్ ఇచ్చి అన్ని దగ్గరుండి అందించి మళ్ళీ అయిపోయినాక కూడా మళ్ళీ వాళ్ళు నిత్యావసర వస్తువులు ఇబ్బంది పడతారని ఒక నెలకి రెండు నెలలకు సరుకు సరుకులు వేయించారని టీవీలో కూడా చెప్పారు కదా, మనం చూస్తున్నాం కదా.
ఉమ్, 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 ఉమ్. అంటే నిన్న ఈయన పరామర్శ రైతు పరామర్శ యాత్రని వెళ్ళాడు. వెళ్ళేది రోడ్ షో కాకుండా మామూలుగా జనరల్గా వెళ్ళి అక్కడ కలిసి రావాల్సిన ఉంది. కానీ రోడ్ షో చేసుకుంటే ఎందుకు వెళ్ళారంటారు
చంద్రబాబు నాయుడు గారా
జగన్మోహన్ రెడ్డి గారు?
వచ్చారు, వెళ్ళిపోయారు కదండి, మనం ఎయిర్పోర్ట్లోనే చూసాం కదా. వచ్చేదో పరామర్శకు పలకరించి వెళ్ళారు.
నిన్న కృష్ణా జిల్లా పర్యటన చేశాడు ఆయన. కృష్ణా జిల్లాలో రైతులు పరామర్శించి ఏదో రైతుల దగ్గరికి వెళ్తారు, పది నిమిషాలు గంట రెండు గంటలు ఉంటారు. పొద్దున బయలుదేరాడు, తొమ్మిదింటికి బయలుదేరాడు విజయవాడ నుంచి అక్కడ దాకా వెళ్ళాడు. ఎక్కడ ఎక్కడైతే వాళ్ళు చెప్పారు లాస్ట్ దాకా ఇచ్చింది రెండు రెండింటి దాకా పర్మిషన్ ఇచ్చారు. కానీ ఇన్ని గంటలు ప్రయాణం చేసి ఆయన సాధించింది ఏంటంటారు అసలు?
నెక్స్ట్ సీఎం అవ్వాలి కదండి, ఏదో జనాలు సింపతి కొట్టాలి కదా. జనాల్లోకి వస్తే నాయకుడు అవుతారండి, జనం బయట నుండి వెళ్ళిపోతే ఏమవుతాడు? అన్నా నమస్తానా అంటే అక్కడ నుండి నమస్కారం పెట్టడమే.
అంటే
చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు కదా, జనాల్లోకి వస్తున్నాడు. అలాంటిది ఇప్పుడు నా కామన్ మ్యాన్ మన బీసీ రోడ్లోకి వచ్చారు, కామన్ మ్యాన్ ఎలాగొచ్చాడు అలాగ వచ్చేసారండి మనిషి. ఇప్పుడు ఎవరైనా ఏమైనా ప్రాబ్లం అంటుంటే అనకూడదు. ఇక్కడ మా ఎమ్మెల్యే బోండా ఉమా గారు ఉన్నారు, ఏమైనా ప్రాబ్లం అని మేము అడుగుతుంటే ఐదే ఐదు నిమిషాల్లో రెస్పాండ్ అయ్యే క్యాండిడేట్ మాకు, ఏం ప్రాబ్లం అని.
అంటే ఆయన అంటా ఉన్నాడు రైతులు ఆదుకోవడం మేమే గొప్ప, మా గవర్నమెంట్ చేసినంత రైతులు ఎవరు చేయలేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన రైతులకు అసలు ఏం చేయట్లేదు అంటున్నాడు కదా.
పోయినసారి అది ఒక డ్యామ్లో నీళ్లు ఏదో వదులుతున్నారు, అక్కడ రైతులను ఆదుకోవడానికే కదా ఆ డ్యామ్లో నీళ్లు వేయడానికి వెళ్ళి అప్పటికప్పుడు సెట్టింగ్ చేసి మొత్తం తీసారు కదా. మరి అది రైతులను ఆదుకోవడం అంటారా? అది రైతులను ఆదుకోవడం అయితే ఇప్పుడు మరి ఏం చేసేది ఏంటిది చంద్రబాబు నాయుడు గారు? ఆయన సెట్టింగ్ చేయట్లా, డైరెక్ట్ రైతుల్ని ఏం కావాలో అది ముందుకి పంపిస్తున్నారు. నిన్నటిగా మొన్నే కదండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుని వస్తున్నారు. ఆటో డ్రైవర్లకి డబ్బులు వేసారా నిన్నగాక మొన్న మన ఏరియాలోనే సింగనగర్లో ఒక్కొక్క ఒక్కొక్క పథకం చేసుకుని వస్తున్నారు. ఇన్ని పథకాలు అమలు చేస్తుంటే ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదు, ఇంకేం చేయాలి? ఒకేసారి మొత్తం అన్నీ చేసేవాళ్ళ. వాళ్ళ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏం చేశారండి? ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏమీ చేయలేదు, ఏమీ కనపడలేదు, అన్ని సెట్టింగ్లు చేసి చూపెట్టారు. ఏమనంటే
అంటే ఆయన అంటున్నాడు లా అండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో, అంతా లోకేష్ పరిపాలన నడుస్తుంది, లోకేష్ అంతా చేస్తా ఉన్నాడు. నిజంగానే లా అండ్ ఆర్డర్ అసలు లేదంటారు రాష్ట్రంలో?
లా అండ్ ఆర్డరు ఎక్కడో దాకా అవసరం లేదండి. ఎక్కడైతే మన బయట అయితే మనకు తెలీదు. మా ఏరియా సింగనగర్లోనే ఇన్నాళ్ళ గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్లు హల్చల్ చేసేవాళ్ళు. ఇప్పుడు మా సింగనగర్లో ఒక గొడవ అంటే కూడా ఏంటి తెలీదు. ఏ చిన్న చిన్న గొడవలు అయ్యి కామన్, కానీ గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు అలాంటివి ఇప్పుడు దాకా ఏం కనబడట్లే మాకు. జనాలు ప్రశాంతంగా ఉంటున్నారు.
మరి లిక్కర్ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో జోగి రమేష్ గారు ఉన్నారు, ఆయన అరెస్ట్ చేశారు. ఆయన గతంలో తొడగొట్టాడు, నన్ను ఏం చేయలేరు ఏం బేకలేరు అన్నాడు. నిన్న అరెస్ట్ చేస్తేనే నన్ను అన్యాయ అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి అన్నాడు. నిజంగానే అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారని
అది మనకు తెలియదు సార్. ఇప్పుడు జోగి రమేష్ గారు ఆల్రెడీ జగన్ గారు ఆయన్ని తీసుకొని మీటింగుల్లో పలానా వ్యక్తి మంచోడు మంచోడు అని చెప్పి అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లిక్కర్ లిక్కర్ స్కామ్ లో దొరికితే చెడ్డోడు అయిపోతాడా?
ఉమ్, ఆ, ఆ,
ఆయన లెక్కలో మంచోడు, జనం లెక్కలో చెడ్డోడు. అది ఎంత స్కామ్ జరిగిందో అదంతా గవర్నమెంట్కే తెలుసు.
ఆ,
పాత గవర్నమెంట్కి ఎంత నొక్కారు ఏంటి, ఆ లిక్కర్ స్కామ్లో ఎన్నెన్ని కోట్లు వెనకేసుకున్నారో మీరు కూడా చూసే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక లిక్కర్ తాగే వ్యక్తి దగ్గర ఫోన్పే, గూగుల్ పే అయ్యేం లేవు, డైరెక్టర్ క్యాష్ క్యాష్ ఇస్తేనే మందు ఇచ్చేవాళ్ళు చేతికి.
ఉమ్, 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 ఆ, ఆ,
మరి ఆ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళినాయండి? ఇప్పుడు అంతా గూగుల్ పే, ఫోన్ పేలు వస్తున్నాయి.
ఆ,
ఏ ఎక్కడ ఎక్కడ చూడు నూట యాభై రూపాయలు ఇస్తేనే ఒక మద్యం అమ్మకం జరిగింది.
ఉమ్,
ఒక మందు బాటిల్ ఇవ్వాలంటే క్యాషే, ట్రాన్సాక్షన్ అయితే ఎక్కడ జరగల.
ఉమ్, ఉమ్.
మరి ఐదు సంవత్సరాల పాటు క్యాష్ ఇచ్చిన డబ్బులు క్యాష్ ఎక్కడికి వెళ్ళినాయండి?
అంటే ఆయన అంటా ఉన్నాడు అసలు మా సంబంధం లేదు, లిక్కర్ అంతా తయారు చేసి గవర్నమెంట్ తయారు చేస్తుంది, గవర్నమెంట్ లేబుల్లే ఉన్నాయి, వాళ్ళే తయారు చేసి మా వాళ్ళ మీద నెడుతున్నారని చెప్పి అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అదైతే మనకు తెలియదండి.
ఆ,
పాత గవర్నమెంట్లో అయితే కల్తీ మద్యం వచ్చింది, దాని మూలాన మా ఏరియాలో ఒక నలుగురు ఐదుగురు సఫర్ అయ్యారు, అది మాత్రం మనకి తెలుసు కల్తీ మద్యంలో.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు మొన్న కల్తీ మద్యం కల్తీ మద్యం అని చెప్పేసి మొన్న వాళ్ళు పుకార్లు పుట్టిస్తే మా ఏరియాలో బాండవమ్మ గారు ప్రతి మద్యం షాప్కి వెళ్ళి దాంట్లో లేబులు, దాంట్లో ఉన్న క్వాలిటీ మొత్తం మీడియా పరంగానే చెక్ చేశారు, అన్ని పర్ఫెక్ట్గానే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ ఆయన చెప్పినట్టు ఈ గవర్నమెంట్ ఏమి కల్తీ మద్యం తయారు చేపి ఇట్లా.
కల్తీ మద్యం తయారు చేపించలేదంటే డైరెక్టర్ మీడియాతోనే కదా వచ్చి మా మా ముందు మేము అక్కడే ఉన్నాం పక్కన నుంచొని ఉంటే మొత్తం అన్ని చెక్ చేసి మీడియాకి చూపెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంతెంత క్వాలిటీ, ఎంతెంత గవర్నమెంట్ ఎంతెంత ఇవ్వాలని అన్ని ఏ టు జెడ్ మొత్తం అన్ని దాంట్లో చూపెట్టింది.
ఉమ్. ఓవరాల్ ఈ గవర్నమెంట్ ఎలా ఉంది అసలు, పరిపాలన ఎలా ఉంది?
ఈ గవర్నమెంట్ అయితే సూపర్ అండి.
ఆ,
ఇంకో చెప్పాడు కదా పవన్ కళ్యాణ్, ఇంకో పదిహేను ఏళ్ళ దాకా ఈ గవర్నమెంట్ అయితే కొట్టే గవర్నమెంట్ రాదు, అది మాత్రం కన్ఫామ్
ఉమ్, ఉమ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు మేమే వస్తాం నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో నేనే ఉంటాను చెప్పి.
అంటారండి. ప్రతి ఒక్కరు అంటారు, ప్రతి ఒక్కరు అంటారు, రావాలి కదా.
ఆ, ఉమ్, ఉమ్.
చూశారు కదా ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, ప్రతి ఒక్కరు చూశారు కాబట్టి ఇప్పుడు ఆయన కోటేయాలో లేదో ఆ జనాలకే తెలుస్తుంది.
అంటే అంతకుముందు ఆయన నూట యాభై సీట్లు ఇచ్చినప్పుడు సెట్టింగ్ వేసుకుని ఆడ నుంచొని ఉన్నాడు. ఇప్పుడు ఆయన కాళ్ళతో ప- ప- మామూలు చెప్పులు వేసుకోకుండా పొలాల్లోకి వెళ్ళి తిరుగుతా ఉన్నాడు. ఎలా చూస్తారు? ఆయన నిజంగానే మారాడు అంటారా లేకపోతే ఇంకా అలాగే ఉన్నాడు అంటారా?
ఏం మారలేదండి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మారేవాడైతే ప్రతి చిన్న ప్రాబ్లంకే వచ్చి జనాల్లో కనపడాలి. ఏదో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఇప్పుడు వాళ్ళకి ఈ ప్రభుత్వానికి యాంటీ ఏమైనా జరుగుతుంది అనుకో, వచ్చేసి ఆగో అది చేశారు ఇది చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి చిన్నదానికి పెద్దదానికి వచ్చి కనపడాలి కదా.
ఉమ్,
ఇప్పుడు అసెంబ్లీలో వచ్చి లోపల ఏమైనా తప్పు చేస్తే అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడాలి, అసెంబ్లీలోనే అడుగు పెట్టట్లేదు కదండి.
ఉమ్, ఉమ్. అంటే నా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే వస్తా అంటున్నాడు ఆయన.
హోదా ఎవడండి? ఒక ఎమ్మెల్యే క్యాండిడేటే కదా ఆయన.
ఆ,
ఆయన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ప్రతిపక్ష హోదా లేకపోయినా ఇప్పుడు జనంలో ఉండాలంటే ఒక మనిషి ఒక ఎమ్మెల్యే అనేవాడు లోపల ప్రశ్నించవచ్చు, ఆ రకంగానే ప్రశ్నించవచ్చుగా వెళ్ళి.
ఆ, ఆ, ఆ,
అంటే ప్రతిపక్షం ఇస్తేనే ఒక పది మంది ఉంటే వెనక సపోర్ట్ మాట్లాడగలరా?
ఆ,
పది మంది లేకపోతే ఒకరు మాట్లాడలేరు వెళ్ళి.
ఆ, ఆ, ఆ.
అది కరెక్టే కదా సార్ మరి.